Welcome to free ticket. Tamil Nadu దివంగత ముఖ్యమంత్రి jayalalithaకు సంబంధించిన వీడియో ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చింది. జయలలిత మరణించే ముందు చికిత్స పొందుతున్న సందర్భంలో చిత్రీకరించిన ఈ వీడియో ఇప్పుడు చెన్నై రాజకీయ వర్గాల్లో సంచలనం సృష్టిస్తోంది.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ ఫ్రీ టికెట్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి jayalalithaకు సంబంధించిన వీడియో ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చింది. జయలలిత మరణించే ముందు చికిత్స పొందుతున్న సందర్భంలో చిత్రీకరించిన ఈ వీడియో ఇప్పుడు చెన్నై రాజకీయ వర్గాల్లో సంచలనం సృష్టిస్తోంది. తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి జయలలిత మరణంపై వస్తున్న అనుమానాలపై విచారణ జరుగుతున్న నేపథ్యంలో అన్నాడీఎంకే పార్టీ నుంచి బహిష్కరణకు గురైన శశికళ వర్గం ఈ వీడియోను విడుదల చేసినట్టు తెలుస్తోంది. ఎంతో చాకచక్యంగా వ్యవహరించి ఈ వీడియోను రికార్డు చేయడమే కాకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే చివరికి జయలలిత మరణాన్ని కూడా వినియోగిస్తున్నారని ఆరోపణలు కూడా వస్తున్నాయి. అపోలో ఆసుపత్రిలో జయలలిత చికిత్స పొందుతున్న సందర్భంలో తీసిన ఈ వీడియోపై ఇప్పుడు చెన్నైలో రకరకాలుగా చర్చ కొనసాగుతుంది. చెన్నై అపోలో ఆసుపత్రిలో జయలలిత చికిత్స పొందుతున్న సందర్భంలో ఆమెను ఎవరూ చూడలేదని ఇప్పటి వరకు ప్రచారం జరుగుతూ వస్తోంది. జయలలిత అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సందర్భంలో వీడియోలు తీశామని ఇంతకాలం శశికళ నటరాజన్ వర్గం ప్రచారం చేస్తూ వస్తుంది కూడా. ఆర్కే నగర్ ఉప ఎన్నికలు జరుగుతున్న ఈ సందర్భంగా అన్నాడీఎంకే పార్టీ నుంచి బహిష్కరణకు గురైన ttv dinakaran గ్రూపులోని ఎమ్మెల్యే వెట్రివేల్ ఈ వీడియోను విడుదల చేసినట్లు భావిస్తున్నారు. జయలలిత అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో తీసిన వీడియో విడుదల చేయడం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి అనేది మాత్రం ఇంకా అంతుపట్టడం లేదు. ఆసుపత్రిలో బెడ్ మీద పడుకుని ఉన్న జయలలిత స్వయంగా జ్యూస్ తాగుతున్నప్పుడు ఈ వీడియోను చిత్రీకరించారు. ttv dinakaran వర్గం నాయకుడు వెట్రివేల్ విడుదల చేసినట్లు భావిస్తున్న ఈ వీడియోలో జయలలిత ఒక్కరే జ్యూస్ తాగుతున్నట్లు కనిపిస్తోంది. అయితే ఈ వీడియో విడుదల చేయడం వెనుక ఉన్న రాజకీయ లబ్ధి ఏంటనేది మాత్రం ఇంకా అంతుపట్టడం లేదని చెన్నై రాజకీయ నాయకుడు ఒకడు వ్యాఖ్యానించారు. Thanks for watching Free Ticket. Be with us for more interesting and latest updates.
ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, ఓ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.